హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో మా హోటల్లో చేసే టమాటో బాత్ మీరింట్లో చేసుకోవటానికి వీలుగా కప్పు కొలతలతో ఈ రెసిపీ చేశాను. మీకు ఇడ్లీ దోశ వేసుకునే టైం లేనప్పుడు ఐదు నిమిషాల్లో టక్కున ఇలాగ టమాటో బాత్ చేసి పిల్లలకు పెట్టండి. నోట్లో వేసుకుంటే జారిపోయేంత కమ్మగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మరి ఈ రెసిపీ నేను ఎలా చేశానో మీకు అర్థం అవ్వాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అసలు లైక్ చేయట్లేదు ఈ మధ్య, మరి ఇంకెందుకండి ఆలస్యం, రండి వెళ్ళిపోయి టమాటో బాత్ చేసేసి తినేద్దాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని ఒక కప్పు ఉప్మా రవ్వ. ఇప్పుడు స్టవ్ అంటించుకొని స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఈ ఉప్మా రవ్వని మంచి అరోమా వచ్చేంత వరకు వేపుకుందాం. రవ్వ వేగి మంచి అరోమా వస్తుందండి. నాకు ఈ రవ్వ వేపుకోవటానికి ఐదు నిమిషాలు పట్టింది. ఇప్పుడు ఈ రవ్వని ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే కళాయిలో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఒక ఇరవై గ్రాములు జీడిపప్పు. ఈ జీడిపప్పును ఎర్రగా వేపుకుందాం. జీడిపప్పు ఎర్రగా వేగిందండి. ఇప్పుడు సపరేట్ తీసేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఒక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ పచ్చిపప్పు, అర టీ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక నాలుగు ఎండుమిర్చి ముక్కలు, రెండు రెబ్బలు కరివేపాకు. పోపు వేగిందండి. సన్నగా తరిగిన ఒక మీడియం సైజు ఉల్లిపాయ. ఈ ఉల్లిపాయల్ని మెత్తబడేంత వరకు వేపుకుందాం. ఉల్లిపాయలు ఈ రకంగా మెత్తబడితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్లు సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఒక టేబుల్ స్పూన్ అల్లం తరుగు. ఇప్పుడు అల్లం పచ్చిమిర్చిని ఒక నిమిషం పాటు వేపుకుందాం. ఒక నిమిషం పాటు వేపుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన రెండు మీడియం సైజు టమాటాలు. ఈ టమాటాలు మెత్తబడేంత వరకు వేపుకుందాం. టమాటాలు మెత్తబడ్డాయి కదండి. ఇప్పుడు ఇందులో టీ స్పూన్ పసుపు, టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి ఒకసారి కలిపి, ఇప్పుడు ఇందులో మనం ఏ కప్పుతో అయితే ఉప్మా రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పులు నీళ్లు పోసుకుందాం. ఇప్పుడు పొంగొచ్చేంత వరకు మరిగించుకుందాం. నీళ్లు మరుగుతున్నాయండి. ఇప్పుడు రవ్వ పోసుకుందాం.
టమాటో బాతు దగ్గర పడేంత వరకు కూడా ఇలా కలుపుతూనే ఉండాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. ఈ టమాటో బాత్ అంతా దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించుకుందాం. ఇప్పుడు మనం ముందుగానే ఏ పెట్టుకున్న జీడిపప్పు కూడా వేసి కలుపుకుందాం. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు వదిలేద్దాం. ఐదు నిమిషాలు అయిపోయిందండి. చూసారా, టమాటా బాత్ అయితే ఎమ్మీగా ఉంది. రండి టేస్ట్ చేసేద్దాం. టమాటా బాత్ అయితే నోట్లో వేసుకోగానే జారిపోతుందండి, అంత కమ్మగా ఉంది. మనం వేసిన అల్లం ఫ్లేవరు, ఆ జీడిపప్పు ముక్క పంటి కింద పడ్డప్పుడు నములుతుంటే సూపర్ అండి. మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you.